జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
నమస్కారం. సహకార ధర్మపీఠం సహకార వార్తలు చదువుతున్నది అనుమల వెంకటరమణ. సహకార వార్తల ముఖ్యాంశాలు. సహకార బ్యాంకులు ప్రజల డిపాజిట్లకు మరింత సురక్షితమైనవి. సహకార బ్యాంకులు ఇతర కమర్షియల్ బ్యాంకుల, ప్రభుత్వ బ్యాంకుల మాదిరి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పరిధిలోకి వచ్చి ఆర్బీఐ పర్యవేక్షణలో నిర్వహించబడుతున్నవి. బ్యాంకింగ్ రెగ్యులేషన్ అమెండ్మెంట్ యాక్ట్ 2022 ప్రకారం సహకార బ్యాంకులు రిజర్వ్ బ్యాంకు పరిధిలోకి వచ్చాయి. ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం అండ్ ఆర్బీఐ ఇద్దరి నియంత్రణతో సహకార బ్యాంకులు చాలా ఒత్తిడిలో పనిచేశాయి. ఈ చట్టం రావడం ద్వారా సహకార బ్యాంకులు పూర్తిగా ఆర్బీఐ పర్యవేక్షణలో నడుస్తున్నాయి. సహకార బ్యాంకులు కూడా అధునాతన టెక్నాలజీకి ఉపయోగించుకొని వాణిజ్య బ్యాంకులతో పోటీ పడుతున్నాయి. సహకార బ్యాంకులు కూడా ఏటీఎంలను జారీ చేస్తున్నాయి. ఇప్పుడు ఆర్బీఐ జిల్లా, రాష్ట్ర, పట్టణ సహకార బ్యాంకులను కూడా ఇంటిగ్రేటెడ్ అంబుడ్స్ మెస్ పరిధిలోకి తీసుకువచ్చింది. ఈ ఇంటిగ్రేటెడ్ అంబుడ్స్ మెస్ సహకార బ్యాంకులలో 2025 నుండి అమలు చేస్తున్నారు. ఈ చర్య వలన కస్టమర్ యొక్క ఫిర్యాదులను నిర్వహించడంలో ఎక్కువ పారదర్శకత, జవాబుదారీతనం వచ్చింది. ఈ అంబుడ్స్మన్ రావడం వలన కస్టమర్ యొక్క విశ్వాసం పెరిగింది. ఇటీవల Deposit Insurance and Credit Guarantee Corporation DICGC 2024-25 సంవత్సరానికి వార్షిక నివేదికను విడుదల చేసింది. మార్చి 31, 2025 నాటికి మొత్తం 1982 నామోదిత బ్యాంకులలో 1843 సహకార బ్యాంకులు బీమా చేయబడిన బ్యాంకింగ్ రంగానికి కేంద్రంగా ఉన్నాయని నివేదిక హైలైట్ చేసింది. వీటిలో 1457 అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకులు, 352 జిల్లా కేంద్ర సహకార బ్యాంకులు మరియు 34 రాష్ట్ర సహకార బ్యాంకులు ఉన్నాయి. డిఐసిజిసి పేర్కొన్న ముఖ్య అంశం ఏమిటంటే, సహకార బ్యాంకుల్లోని డిపాజిట్ ఖాతాదారుల ఖాతాలు 98.1% బీమా పరిధిలోకి వచ్చాయని పేర్కొంది. కానీ ఇతర కమర్షియల్ ప్రభుత్వ బ్యాంకులలో ఖాతాలలో 61.9% మాత్రమే బీమా పరిధిలోకి వచ్చాయని పేర్కొంది. అనగా సహకార బ్యాంకులోని డిపాజిట్దారుల ఖాతాలు సురక్షితమని స్పష్టమవుతుంది. సహకార బ్యాంకులో ఆర్బీఐ నియంత్రణలో వెళ్ళిన తర్వాత రాజకీయ ఒత్తిడి లేకుండా వాణిజ్యపరంగా నిర్వహించబడుతున్నాయని అధికారులు పేర్కొన్నారు. వార్తలు సమాప్తం.